మీరు నమ్మినా నమ్మకపోయినా ఫిబ్రవరి రెండో వారంలో మేషరాశి వారికి నమ్మలేని రాజయోగం. చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. అసలు ఫిబ్రవరి రెండో వారంలో మేషరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే అతి ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే కలగబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని పూర్తిగా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి అనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి సమయంలో ప్రారంభించిన కార్యక్రమాల్లో విజయసిద్ధి ఉంటుంది. ఒక్క శుభవార్త మీలో ఉత్సాహాన్ని కూడా కలిగిస్తుందండి. విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. తోటి వారి సహాయ సహకారాలు ఉన్నాయి. దైవబలం రక్షిస్తోంది. శ్రీ వెంకటేశ్వరుని సందర్శనం శుభప్రదం. ప్రయత్న అనుకూలత ఉంటుంది. అనుకున్న ఫలితాలు సొంతమవుతాయి. లక్ష్యాన్ని చేరుకునే వరకు కూడా పట్టు వదలవద్దు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులను కొంటారు. ఇబ్బందికరమైన సంఘటనలు ఉన్నాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. సమయానికి ఆహార నియమాలను పాటించాలి. ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ అనేది మీకు అవసరం. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమనే చెప్పాలి. అసలు మేషరాశి వారికి ఫిబ్రవరి మాసం ఏ విధంగా ఉండబోతోంది, గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉంది కూడా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఫిబ్రవరి 1వ తేదీన బుధుడు మీ చంద్రరాశి నుండి 10వ గృహం ధనుస్సు రాశి 9వ ఇంటి నుండి మకర రాశిలోకి ప్రవేశించాడు. ఈ నెల 20వ తేదీన 11వ గృహమైన కుంభరాశిలో తిరిగి తన సంచారాన్ని ప్రారంభించనున్నారు. కుజుడు 5వ తేదీన 9వ ఇంటి ధనుస్సు నుండి 10వ గృహమైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు కూడా ఈ నెల 12న 9వ గృహమైన ధనస్సు నుండి 10వ గృహమైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నెల 13వ తేదీన సూర్యుడు మకర రాశి నుండి 11వ స్థానమైన కుంభరాశిలోకి 10వ రాశిలోని ప్రవేశిస్తాడు. బృహస్పతి ఈ నెలంతా మేషం మొదటి ఇంటిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని, రాహువు, కేతువులు కూడా వరుసగా కుంభరాశి 11వ ఇంట మీనరాశిలో, 12వ ఇంట కన్యారాశిలో, 6వ రాశిలో సంచారం కొనసాగిస్తారు. ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పరంగా మీకు మంచి మార్పులను కూడా మీరు చూస్తారు. మరియు మీ పైన అధికారుల నుండి కూడా మీరు ప్రశంసలు అనేవి పొందుతారు. మీరు మీ స్థితిలో కొంత మెరుగుదల లేదా ఆదాయంలో మెరుగుదలను కూడా పొందవచ్చు. మీ పని మరియు చిత్తశుద్ధి గుర్తింపబడుతుంది. మరియు మీరు ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ కోసం చూస్తూ ఉన్నట్లయితే కనుక మీరు ఈ నెలలో ప్రయత్నం చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఈ మాసం కూడా మీకు చాలా బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి మెరుగైన ఫలితాలను చూడడం, కోలుకోవడం కూడా చూస్తారు. ఈ నెల చివరి వారంలో కడుపు మరియు మెడకు సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. అయితే అప్పుడప్పుడు లేనిపోని సమస్యలను ఊహించుకుని ఒత్తిడికి లోనవుతారు. కుటుంబ పరంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని సమయంలో గడుపుతారు. ఈ నెలలో సన్నిహితులతో సమావేశం మరియు కుటుంబ కార్యక్రమాలకు హాజరు కావడం కూడా సూచించబడుతోంది. మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు ఈ నెలలో పరిష్కరింపబడతాయి. ఆర్థికంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఆదాయం సాధారణంగానే ఉన్నప్పటికీ ఆర్థికంగా మూడో వారం నుండి కూడా మంచి సమయం అయితే ఉంటుంది. గత 2 వారాల్లో సర్క్యులేషన్ లేదా షేర్ మార్కెట్ ద్వారా కూడా కొంత ఆర్థిక లాభం మీకు కలుగుతుంది. కానీ అదే సమయంలో మీరు మీ యొక్క కుటుంబం మరియు స్నేహితుల కోసం డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. వ్యాపారంలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారంలో స్థిరమైన పురోగతిని కూడా చూడవచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలని లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ప్లాన్ చేస్తూ ఉన్నట్లయితే కనుక మీరు ఈ నెలలో చేయవచ్చు. మీ యొక్క ఆలోచనలు నిజమవుతాయి. విద్యార్థులకు ఈ నెలలో మంచి సమయం అయితే కనిపిస్తుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించడం వలన చదువుపైన ఆసక్తి కూడా మీకు పెరగనుంది. వారు కోరుకున్న ఇన్స్టిట్యూట్లలో ప్రవేశాలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మేషరాశి వారికి ఫిబ్రవరి నెల చాలా అనుకూలమైనటువంటి నెలగా మనం చెప్పవచ్చు. ఈ సమయంలో వీరి జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయండి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా చాలా అయిష్టము. మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు కూడా వీరి ప్రతిష్టకు భంగం అయితే ఉండదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా సరే అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘనకార్యములనైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము మరియు నిర్లక్ష్యము పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి వీరిలో ఉన్న ఇటువంటి ధోరణి వీరి పతనానికి కూడా దారితీయవచ్చు.
మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోవు స్వభావము ఉంటుంది. కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్లో వేసుకోవచ్చు. వీరి శరీరము చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యము వీరికి ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీరు కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. ఈ మేషరాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చమని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. మేషరాశి వారు లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వెనుకంజ వేయరు. మేషరాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాదు. మేషరాశి వారు జన్మతః నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. మేషరాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు ఆచరించాల్సి ఉంటుంది. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. శనివారాలు ఆలయంలోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులను దానం చేయండి. చూసారు కదా మేషరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.